అంతర్జాతీయ పరిణామాలు వేగంగా కొనసాగుతున్నాయి. అందులో ముఖ్యంగా ఉక్రెయిన్ రష్యా యుద్ధం ఆగడానికి అవసరమైన చర్యలు తీసుకునే క్రమంలో అలాస్కా వేదికగా మరి ఫిఫ్టీన్త్ ఆగస్టు నాడు అమెరికా అధ్యక్షుడు trump, రష్యా అధ్యక్షుడు పుతిన్ ఇద్దరు కూడా సమావేశమయ్యారు. చాలా శుభపరిణామం. ఇద్దరు కూడా పాజిటివ్గా స్పందించారు. ప్రెస్ మీట్లో ఇద్దరు కూడా ఉమ్మడి ప్రెస్ మీట్లో బాగా సుహృద్భావ వాతావరణంలో జరిగిన చర్చలు అన్నారు. ఆ తర్వాత ఇద్దరి మధ్యన మూడో దేశం ఏదైతే మనకు పుతిన్ రష్యా అధ్యక్షుడు, అట్లాగే జెలెన్స్కీ మనకు ఉక్రెయిన్ అధ్యక్షుడు, ఇద్దరి మధ్యన కూడా మధ్యవర్తిత్వం నేర్పడానికి trump అంగీకరించిండు. దాంతో ఇవాళ trump పుతిన్ ఎట్లా కూర్చున్నారో ఇవాళ పద్దెనిమిది ఆగస్టు నాడు అట్లా ఇటు పక్కన ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ trump సమావేశమయ్యారు. ఈ సమావేశంలో అనుకున్నది అనుకున్నట్టు జరిగితే ఇరవై రెండు ఆగస్టు అంటే దాదాపు ఇంకా మూడు రోజుల తర్వాత మరి trump ఆధ్వర్యంలోనే ఈ ఇద్దరిని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ అట్లాగే రష్యా అధ్యక్షుడు పుతిన్ ఈ ముగ్గురు శిఖరాగ్ర సమావేశం జరిగే అవకాశం ఉందంటున్నారు. అది జరిగితే ప్రపంచ శాంతికి దోహదపడ్డట్టు లెక్క. మంచో చెడ్డో trump ఎన్ని ప్రేలాపనలు పేరినా కూడా ఏం చేసినా కూడా ఈ విషయంలో కొంతవరకు ఒప్పిస్తున్నాడని నేను అనుకుంటున్నాను. అంతర్జాతీయ ప్రమా పరిణామాల్లో trump పుతిన్ భేటీ తర్వాత మనల్ని అవమానిస్తూ మాట మాట్లాడాడు trump. ఏమనంటే ఒక మంచి క్లయింట్ను రష్యాకు పోగొట్టినాం, అందుకని రష్యా దిగొచ్చింది అన్నాడు. మళ్ళీ రెచ్చగొట్టే చర్య ఇది. అంటే మంచి క్లయింట్ ఎవరు? మన చమురును ఆయుధాలు దిగుమతి చేసుకుంటాం రష్యా నుంచి, కనుక మీ చమురు క్లయింట్ను పోగొడతామని మన భుజాల మీద తుపాకీ పెట్టి పేల్చి మనను బలిపశువుగా మారుస్తే రష్యా విన్నది అనే మాట trump అంటున్నాడు. కానీ రష్యా అధ్యక్షుడు ఇంటికి పోగానే ఏం చేసిండు? ఫస్ట్ మనతోని మన మోడీ గారితో మాట్లాడాడు ఫోన్లో. ఇవాళనే ఆగస్టు పద్దెనిమిది నాడు మోడీ గారితో మోడీ గారితో ఆయన మాట్లాడిండు. చూసినాం కదా మనం. ఇవాళ మోడీ గారితో మాట్లాడి నేను అమెరికా అధ్యక్షుడితో ఇది మాట్లాడినా అని కూలంకషంగా ఫోన్ ద్వారా మాటలు చెప్పారు. అంటే మన భారతదేశ ప్రతిష్ట ఎట్లా ఉందో అట్లా ఉందని నాకు అర్థమవుతుంది. కనుక ఇవాళ మోడీ పుతిన్ మాట్లాడుకున్న విషయాలు చూసుకుంటే పుతిన్కు మో మోడీ మోడీకి పుతినే ఫోన్ చేసి మాట్లాడారు. కనుక మన భారతదేశం ఇవాళ ఈ ఉక్రెయిన్ రష్యా యుద్ధం ఆపడంలో మన పాత్ర కూడా ఉందనడానికి మనకు మంచి ఉదాహరణ చెప్పవచ్చు. ఇక అంతర్జాతీయ పరిణామాలలో యూరోపియన్ దేశాలను కూడా భాగస్వామ్యం చేస్తున్నాడు trump. మొదలు పుతిన్తో సమావేశానికన్నా ముందు కూడా మరి యూరోపియన్ దేశాలతో మాట్లాడి, ముఖ్యంగా ఫ్రాన్స్ తన మిత్ర దేశాలు ఉన్నాయి కదా, ఇటలీ, జర్మనీ, అట్లాగే బ్రిటన్, వీళ్ళతో మాట్లాడడం కాకుండా వాళ్ళు కూడా ఇన్వాల్వ్ చేసే చర్చలు ఉన్నారు. నా ఉద్దేశం మూడో ఈ ముగ్గురు కాక నాలుగో వ్యక్తి ప్రమేయం ఉండకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. సరే, ఇప్పుడు పుతిన్ కనుక మన ఆమె భారతదేశ ప్రతినిధిత్వం భారతదేశం ప్రధానమంత్రి ఎట్లా మాట్లాడినరో ఆయన కూడా trump కూడా వాళ్ళకు అనుకూలమైన దేశాలతో మాట్లాడిన అనుకోవచ్చు. అంతవరకే. మన మంచి మిత్రుడు కనుక trump మనకు మనం అనగదొక్కే ప్రయత్నం చేస్తున్నాం కనుక మంచి క్లయింట్ కనుక మనం ఏది చమురు దిగుమతులు రష్యా అధ్యక్షుడు మనతో సత్సంబంధాలు కొనసాగిస్తున్నాడు. అక్కడికి పోయి వచ్చిన మాత్రాన మేమేం చూసుకుంటాం అనకుండా మనతో మాట్లాడిండు. అట్లానే రేపొద్దున అమెరికాలో చర్చలకు మనం పోకపోవచ్చు, కానీ మనకు తెలియకుండా ఏ జరిగే అవకాశం లేదంటున్నాడు. ఇటు రష్యా అధ్యక్షుడు పుతిన్ కానీ అటు పక్కనే ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ కానీ మనకు మంచి మిత్రులే, శత్రువులు అయితే కాదు. కనుక సమస్య లేదు, వాళ్ళు కూడా మనతో సంప్రదింపులు చేస్తారు. మొత్తం మీద ఏదైతే జరుగుతుందో ఇందులో మన పాత్ర కూడా కొంతవరకు ఉంటుందని నేను అనుకుంటున్నాను. అందులో భాగంగానే మరి ముగ్గురు సమావేశం ఇరవై రెండు ఆగస్టు అనుకున్నది అనుకున్నట్టుగా జరిగితే యుద్ధం ఆగనువచ్చు. యుద్ధం ఆగితే చాలా మంచిది అంటున్నాను. కానీ యుద్ధం ఆగడం ఇష్టం లేని దేశాలు కూడా కొన్ని ఉంటాయి, ఇంక్లూడింగ్ అమెరికా కూడా. అమెరికా అధ్యక్షుడు ఏంటంటే బోడాబాల మనిషి కనుక ఉన్నది ఉన్నట్టు అనేస్తారు కనుక నాకు శాంతి బహుమతి కావాలి, నేను ఎన్ని యుద్ధాలు ఆపినా తెచ్చుకొని రేపు ప్రపంచ శాంతి నోబెల్ బహుమతి శాంతి బహుమతి తీసుకుందామని ఆలోచన చేస్తున్నాను కనుక వ్యక్తిగతంగా ఆయన మరొకసారి ఎన్నికే అవకాశం లేదు. అమెరికా అధ్యక్షుడిగా ఆయన నోబెల్ బహుమతి కావాలని కోరుకుంటుండే కనుక ఆ వైపు కూడా కొంచెం నిజాయితీకి ప్రయత్నం చేస్తుండే అనుకుందాం కొద్దిసేపటికి. కనుక ఆ నిజాయితీ ప్రయత్నం చేస్తే కానిది లేదు, తప్పనిసరి సాధ్యమవుతుంది. ముఖ్యమా మనం మనం కోరుకుంది కూడా అదే, రోగి కోరింది అదే, వైద్యుడు ఇచ్చింది అన్నట్టు అదే అన్నట్టు మనం కూడా ఏమనుకుంటున్నామంటే ప్రపంచంలో భౌతిక యుద్ధాల కాలం కాదు, ఆర్థిక యుద్ధాలు కూడా కాదు. ఆర్థిక యుద్ధాల కాలమే కానీ మనకు మన వాణిజ్యంలో వైరాలు ఉండ ఉంటాయి, కానీ వైరాలు ముదిరి ఇరుపక్కల నష్టం జరిగే అవకాశం ఉండదు. ఉభయ కుశలో ఉభయ కుశలోపరి ఉండాలి వాణిజ్యంలో, కానీ ఉభయలు నష్టపోయే పరిస్థితి ఉండొద్దు. కనుక ఒకవేళ ఉక్రెయిన్ రష్యా యుద్ధం ఆగితే రష్యా మీద మనం రష్యాతో దిగుమతులు ఆపేయమనే డిమాండ్ రాకపోవచ్చు. అట్లాగే trump కూడా మన పట్ల ఆ పాత ఇరవై ఐదు శాతం సుంకాలతోనే సరిపెట్టొచ్చు, వచ్చే ప్రతీకార సుంకాల వైపు పోకపోవచ్చు అనుకుంటున్నాను. కానీ ఇప్పుడు చేటు చెవిటివాడు ముందు శంఖముదినట్టు మనం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా కూడా trump మన పట్ల శత్రుత్వ వైఖరి వహిస్తూ పాకిస్తాన్ను హక్కును చేర్చుకొని ఇటుపక్క చైనాను కూడా, చైనా శత్రువు అయినా సరే చైనా కంటే హీనంగా మనం చూసుకుంటూ చైనాతో శత్రుత్వం కంటే మన భారతదేశంతోనే ఎక్కువ శత్రుత్వం చేస్తూ మనం నష్టం కలిగిస్తే మనం కూడా ఈట్కా జవాబు పత్తర్ సిద్ధ మనం కూడా ఇస్తాం. మనకు కూడా కొన్ని వనరులు ఉన్నాయి, మనము ఏది ఎక్కడ ఏ మీట నొక్కాలో నొక్కుతాం. ఖచ్చితంగా మనము ఏదైతే రక్షణ ఒప్పందాన్ని అభియన్స్లో పెట్టాం కదా, రక్షణ విమానాలు మనం అమెరికాని తెచ్చుకునే దాని ఒప్పందాన్ని పక్కన పెట్టినట్టే ఇంకా ఇతర చర్యలు కూడా మనం చేస్తాం, తప్పదు. ఎందుకంటే వారు చేస్తున్న కానీ ప్రతిచర్య లేకపోతే ఉండదు కనుక మనం కూడా ఎంత స్ట్రాంగ్గా జవాబు ఇయ్యాలో అమెరికాకి అంత స్ట్రాంగ్గా జవాబు ఇస్తున్నాం. అమెరికా కూడా దిగొస్తే మంచిదే, లేకపోతే మనకు మిత్ర దేశాలతో కలిసి వ్యాపారం చేసుకుంటాం, వాణిజ్యం నడుపుతాం, మనకు అవసరమైనది ఎగుమతులు కూడా చేస్తాం. మన ఎగుమతులు అవసరం లేని స్థితికి అయితే అమెరికా ఎదగలేదు. ఇంకా మన ఎగుమతులు తప్పనిసరి సాఫ్ట్వేర్ రంగంలో కానీ, ఇతర రొయ్యలు కానీ, వ్యవసాయ ఉత్పత్తులు కానీ, ఇతరత్ర మనకు ముఖ్యంగా మనది రెడీమేడ్ బట్టలు కానీ, ముఖ్యంగా మందులు, ఫార్మాసిట్ ఫార్మాసిటికల్ ఉత్పత్తులు కానీ ఇవన్నీ వాళ్ళకి అవసరమే, తప్పక చేయాల్సి వస్తుంది, చేసుకుంటారు కూడా. అంటే ప్రపంచమంతా కుగ్రామంగా మారిపోయిన తర్వాత వాళ్ళు నన్ను అంటుకోకుండా ఆమాల కాకని ఎవరికి వాళ్ళు వ్యవహరించే తీరు ఉండదు. కనుక తప్పనిసరి ఎవరికి వాళ్ళు వ్యవహరిస్తున్నా కూడా ఒకరి ప్రయోజనం ఇంకో దాంట్లో ముడిపడి ఉంటుంది. మనం జట్టుగా కలిసిపోతేనే ప్రపంచంలో అభివృద్ధి చెందుతాం. ప్రపంచం కూడా ఒకరినొకరు ఆసరా చేసుకుని అభివృద్ధి చెందుతుంది. ఒంటరిగా ఇవాళ ఏ పని ఎవరు చేయలేరు. ప్రపంచ దేశాలన్నీ కూడా కలిసికట్టుగా సాగినప్పుడే ప్రపంచంలో లాభం జరుగుతుంటుంది. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనే స్ఫూర్తితోమైనప్పుడు సాధ్యమవుతుంది. కనుక అమెరికా అధ్యక్షుడు ఎన్ని మాటలు మాట్లాడినా చివరికి ఆయన కొన్నిసార్లు పిల్లిలా ఒదిగిపోతారు, కొన్నిసార్లు తప్పనిసరి వాస్తవాన్ని అంగీకరిస్తారని ఆశిద్దాం. ఈ రష్యా ఉక్రేన్ యుద్ధం ఆగితే మనం కూడా ప్రపంచానికి మంచి శుభ సందే సందేశాన్ని, సంకేతాన్ని ఇచ్చినట్టు లెక్క. అది trump చేసినా మంచిదే, పుతిన్ చేసినా మంచిదే, జెలెన్స్కీ చేసినా మంచిదే. మనకు భారతదేశం యుద్ధాలు కోరుకుంటలేదు కనుక మనం అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలని అనుకుంటాం కనుక మంచి జరగాలని కోరుకుందాం.